Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: యేసుక్రీస్తు శరీరమును బట్టి దావీదు సంతానముగాను మృతులలో నుండి పునరుత్థానుడైనందున పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను ప్రభావముతో నిరూపింపబడెను. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 5వ వచనము. యేసు మరణము గెలిచి పునరుత్థానుడై లేచినందున ఆయన నేడును జీవించుచున్నాడు అను జీవము గల నిరీక్షణ మనలో కలుగుచున్నది. యేసుక్రీస్తు నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నాడు. నా విమోచకుడు సజీవుడు అను గొప్ప నిరీక్షణ పుట్టుచున్నది. యేసుక్రీస్తు జీవించుచున్నాడు గనుక నేనును జీవించుచున్నాను, మీరును జీవించుదురు అని విశ్వాసులను ప్రోత్సహించుచున్నాడు. యేసు ఇట్లనెను, నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించు వాని నాతో కూడా నా సింహాసనమందు కూర్చుండునిచ్చెదను. లోకమునందు ఎందరో తత్వజ్ఞానులు, మతస్థాపికులు, ధనవంతులు ఉన్నారు. వారందరూ భూమి మీద జన్మించిరి, మరణించిరి. వారి భౌతిక కాయములు మట్టిలో కలిసిపోయాయి. నిరీక్షణ అంతటితో గతించిపోయెను. అయితే కోట్లాది సమాధుల మధ్య క్రీస్తు యొక్క సమాధి మాత్రమే తెరవబడి ఉన్నది. ఆయన భూమి మీద జీవించుచుండగా, పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును అనెను. కావున ప్రభువు మన పరుగును కడముట్టించుటకును సమస్తమును జయించిన వారమై ఆయనతో పాటు ఆయన సింహాసనమందు కూర్చుండుటకును పునరుత్థానుడైన క్రీస్తు నేడు మనలను దీవించుచున్నాడు. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.